Praise the Lord. మార్చి 13వ తేదీ 2025. ఈరోజు దేవుని వాగ్దానము: వారు గడ్డి వలనే త్వరగా ఎండిపోవుదురు, పచ్చని కూర వలనే వాడిపోవుదురు. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 2వ వచనం. ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ వచనంలో వారు అంటే చెడ్డవారని, దుష్కార్యములు చేసేవారని దీనిపైన వచనం చదివితే మనకు అర్థమవుతుంది. కొంతమంది చెడు మార్గాలలో నడిచినప్పటికీ, చెడు పనులు చేసినప్పటికీ త్వరగా అభివృద్ధి చెందుతారు, త్వరగా సమృద్ధిగా మారుతారు. అలాంటి వారిని చూచి మనం వ్యసన పడకూడదు. నేను ఇంత నీతిగా బ్రతుకుతున్నాను కదా, దేవుని సన్నిధిలో యథార్థంగా బ్రతుకుతున్నాను కదా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాను కదా, అయినప్పటికీ నా జీవితం ఇక్కడే ఆగిపోయింది. దుష్టులను చూస్తే రోజు రోజుకి ఎదిగిపోతున్నారని వారిని చూచి అసూయ పడకూడదు. ఇప్పుడు వారు పచ్చగా కనిపించవచ్చు, కానీ త్వరగా ఎండిపోతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతులు ఎలా ఉంటారో తెలుసా? నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మువ్వ వేస్తారని దేవుని వాక్యంలో ఉంది కదా. ఖర్జూరపు చెట్టు నిదానంగా ఎదిగినప్పటికీ ఫలించడం అది ప్రారంభించినప్పుడు దాని ఫలాలను కొన్ని సంవత్సరాల పాటు మనం అనుభవించవచ్చు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా నీ చుట్టూ ఉన్న వారిని చూచి బాధపడుతున్నావా? అసూయపడుతున్నావా? వారు అలా ఉన్నారు, నా జీవితం ఇలానే ఆగిపోయిందని దిగులు పడుతున్నావా? బాధపడకు, దిగులు పడకు. దేవుడు నిన్ను త్వరగా ఎండిపోయే గడ్డిలాగా చూడాలనుకోవటం లేదు. నిత్యము ఫలించే ఖర్జూరపు వృక్షం వలె చేయాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ఇతరులను చూసి వ్యసన పడకుండా దేవుని యందు నిరీక్షణ ఉంచి యథార్థతను విడిచిపెట్టకుండా నీతి మార్గములోనే నడుస్తూ దేవుని దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుందాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా అనిపించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలను మాకు కామెంట్ రూపంలో తెలపండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాం. God bless you.